లక్షల్లో ఫాలోవర్స్ ఉంటే సరిపోదు, ఆయన్ని అందరూ ఆదరిస్తున్నారు, మనల్ని అభిమానిస్తున్నారు అని మనం ఏది చేస్తే అది చూస్తూ ఊరుకుంటుంది ప్రభుత్వాలు అంటే అస్సలు కుదరదు. దానికి నిదర్శనమే ఇప్పుడు లోకల్ బాయ్ నాని అరెస్టు. వాస్తవానికి అతన్ని లక్షల మంది ఫాలో అవుతూ ఉంటారు, చాలామంది అభిమానులు ఉన్నారు, చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఒక సాధారణ కుటుంబానికి చెందిన వ్యక్తి, మత్స్యకార కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. అలాంటి కుర్రోడు, ఒక యువకుడు ఏం చెప్పినా సరే ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు చాలామంది, చాలామంది అతను ఫాలో అవుతారు. అలాంటప్పుడు ఎంత అప్రమత్తంగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాడో అది ఆయనకి అది చేయకూడదని తెలియదా, లేదంటే అది ఒక చీటింగ్ కిందకు వస్తుందని తెలియదా? అటువంటి ప్రమోట్ చేసి డబ్బులు సంపాదించడం ద్వారా కొన్ని వేల కుటుంబాలు రోడ్డును పడతాయి ఆ బెట్టింగ్ యాప్ల బారిన పడి అని ఆయనకు తెలియదా? అంటే ఆ బెట్టింగ్ యాప్ల వాళ్ళు ఇటువంటి సోషల్ మీడియా ప్రమోటర్స్ని పట్టుకుంటారు, వాళ్ళు డబ్బులు ఇస్తారు, వీళ్ళు కూడా ఆ డబ్బులు కాసుపడి ప్రమోట్ చేస్తారు. ఇప్పుడు ఊచ లెక్క లెక్క పెట్టాల్సిన పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు? ఓకే, ఆయన కష్టపడుతున్నాడు, వేటకు వెళ్తాడు, చేపలు పడతాడు, తెచ్చుకుంటాడు, దానికి తోడు యూట్యూబ్ కూడా తోడైంది, మంచి ఇన్కమ్ సోషల్ మీడియాలో సంపాదించుకున్నాడు. అలా గడిచిపోతే అయిపోయేది. అడ్డదారి ఎప్పుడైతే తొక్కాడో, ఒక రెండో దారి ఎప్పుడైతే ఎంచుకున్నాడో అడ్డంగా బుక్ అయిపోయాడో. ఒక రకంగా ఇలాంటివి చేసే వాళ్ళకి లోకల్ బాయ్ నాని అరెస్టు, ఆయన ఈ ఘటన, ఈ ఉదంతం ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి.